ఇప్పుడు మనం సినిమా టాపిక్ మాట్లాడుకున్నాం కాబట్టి, ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఫ్లాప్ అని టాక్ ఇస్తున్నారు. అదే సినిమాని రీ రిలీజ్ చేస్తే హిట్ చేస్తున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏంటి?
సినిమా చూసే టైంలో అన్ని టెన్షన్స్ పక్కన పెట్టి చూడాలి, ఫోన్లలో సగం ఒత్తుకోవద్దు.
అవును. అవును.
ఇప్పుడు ఒక సినిమాకి నా ఫ్రెండ్ గాడు పోయిండు అనుకో, సగం సినిమా ఆడు స్టేటస్ లాగానే పెడతాడు, మిగతానికి నచ్చదు పోడు.
అవును.
ఒక సినిమాకి మనం ఎందుకు పోతాము? రిలాక్స్ అవ్వడానికి, మైండ్ రిలాక్సేషన్ కోసం పోతాం, హ్యాపీనెస్ కోసం పోతాం.
అవును.
అప్పుడు ఏం చేయాలి మనము? ఫోన్లన్నీ పక్కన పెట్టి సినిమా మీద ఫోకస్ పెడితే ఏమవుతుంది సినిమాలో, అసలు ఎందుకు బాగాలేదనే తెలుస్తుంది. ఆడ సినిమా రాగానే ఫోన్, అరే మామ చెప్పురా, అరే ఒక అర్ధ గంటల సినిమా అయిపోతుంది, ఇక్కడ సీన్ మిస్ అయిపోతుంది.
అవును.
ఈడు స్టేటస్ తీసేలోపు ఈడు ఇక్కడ క్లారిటీ వస్తుందా లేదో చూస్తాడు, సినిమా చూడాడు.
అవును.
ఈడ మూవీ టైం అని రాసేలోపు సగం సీన్ వెళ్ళిపోతుంది, బయటకు వచ్చే సినిమా బాగాలేదంట.
అవును.
సో దయచేసి సినిమా చూసేవాళ్ళు ఫోన్లు పక్కన పెట్టి సినిమా చూస్తే సినిమా మంచిగా ఉందా మంచి లేదా అర్థమవుతుంది, అంతే.
నేనిప్పుడు నార్మల్‌గా అడుగుతున్నా, నీ ఒపీనియన్‌లో మోసపోయేవాడిది తప్పా? మోసం చేసేవాడిది తప్పా?
ఏ విషయంలో
ఏ విషయంలోనైనా సరే.
ఎవరిది తప్పు కాదు, ఎవరికాడు కాన్ఫిడెంట్గా కంఫర్ట్గా ఉంటారు.
ఓకే.
ఏం చెప్తున్నా, ఇప్పుడు ఒక పర్సన్ మోసం చేసి మోసం చేస్తుండంటే నువ్వు అక్కడ రెడీగా ఉన్నావు మోసపోవడానికి.
అవును.
ఇప్పుడు నువ్వు రెడీగా ఉన్నానికి నీకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు వాని మీద డిపెండ్ అయినందుకు.
అవును.
నువ్వు డిపెండ్ అయ్యాల్సిన అవసరం లేదు, నువ్వు డిపెండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు మోసపోతావు.
అవును.
సో ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు, సెల్ఫ్గా ఉండాలి ఏదేమైనా సరే. ప్రతి మనిషి లైఫ్లో కావాల్సింది వస్తుంది, అది టైంకి వస్తుంది, దానికోసం వెయిట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు బిర్యానీ బాగుందనుకో, నువ్వు ఫుల్గా తిన్నావు అనుకో, నీ స్టమక్ టైట్ అయిపోతుంది, కడుపు నొప్పి వస్తుంది.
అవును.
అదే బిర్యానీ నువ్వు కొంచెం తిన్నావు అనుకో, టేస్టీగా ఉంటుంది, నెక్స్ట్ టైం నువ్వు తినొచ్చు. సో నీకు ఎప్పుడు ఏది ఎంత కావాలో అంతే తీసుకో, ఓవర్గా తీసుకోకు. అర్థమైంది? ఇప్పుడు నీ వల్ల ఎంత అవుతుంది ఎవరికో నువ్వు షోప్ టాప్ చేయాల్సిన అవసరం లేదు. ఐఫోన్ కొని, బండి కొని, ఈఎంఐలలో కొని, ఈఎంఐ దాపెట్టుకొని తిరగాల్సింది. నీ లైఫ్లో నీకు ఎప్పుడు వస్తుందో అప్పుడే వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయి. నీ ముందు షో అప్ చేసినాడు అప్పటికి డన్ అయిపోతుంది, డల్ అయిపోతాడు, నువ్వు హైప్లోకి అయిపోతావు.
అవును.
నువ్వు ఇప్పుడు ఆడు ఈడు ఉన్నాడు కాబట్టి టకాఫర్ ఇయ్యాలనుకో, నువ్వు టెన్షన్ పాలు కాకు. నీ లైఫ్లో వచ్చే వరకు వెయిట్ చేయి. గడియారం ముళ్ళు ఈడ స్టార్ట్ అయితే మళ్ళీ ఆడికి వచ్చి ఆగుతుంది. ఆ వచ్చే గ్యాప్లో క్లైమేట్ చేంజ్ అవుతుంటుంది, ఎండ వస్తుంటుంది, వాన వస్తుంటుంది, చీకటి అవుతుంటుంది, మిడ్ నైట్ అవుతుంటుంది. సో మన లైఫ్ కూడా అంతే అనమాట, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. సో వెయిట్ చేయాలి మన లైఫ్లో, వెయిటింగ్ is most important.
ఇన్ని తెలుసుకున్నావంటే నీ లైఫ్‌లో ఏదో ఉండే ఉంటుంది ఒక పాయింట్.
ఏది?
నువ్వు హర్ట్ అయ్యి, నేను ఈ స్టేజ్ ఎదగాలి అని ఫుల్ ఫోకస్ చేసిన రోజు.
నేను అసలు హట్ అవ్వను, నాకు సినిమా అంటే ఇష్టము, నేను సినిమాలో ట్రై చేయడానికి వచ్చిన. ఇప్పుడు నీకు నేను క్లారిటీ ఇస్తా.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మా హీరో రవితేజ గారు ఉన్నారు, మా దేవుడు.
ఓకే.
ఇప్పుడు నా ఇన్ఫ్లుయెన్స్ వాడు ఇంకేదో వాడు, నా టాలెంట్కి ఒక ఛాన్స్ వస్తుంది సినిమాలో.
ఓకే.
రెండు గంటలన్నర సినిమాలో నాకు ఒక చిన్న సీన్ వస్తుంది. సినిమా మొత్తంలో నాకు రవితేజ సార్తో సీన్ రావచ్చు, లేదా హీరోయిన్తో రావచ్చు, లేకపోతే విలన్తో రావచ్చు, లేకపోతే ఏదైనా హోటల్లో వెయిటర్గా క్యారెక్టర్ రావచ్చు.
అవును.
అది రెండున్నర గంటల సినిమా. ఆ సినిమా ఇంకా బయటికి వస్తుందో రాదో కూడా తెలియదు. కొన్ని ఇష్యూస్ అయితే సినిమాలు ఆగిపోతాయి.
అవును.
పోనీ ఎడిటింగ్లో నా సీన్ ఉంటుందో తీసేస్తారో కూడా తెలియదు. ఆ ఒక వన్ మినిట్ క్యారెక్టర్ కోసం నేను బతిమలాడి తన్లాడి వెయిటింగ్ చేసే బదులు అదే నేను యాంకర్ అయిపోయినా అనుకో, నా అదృష్టం బాగుండి మా హీరో రవితేజ గారి సినిమా ప్రమోషన్కి వచ్చింది అనుకో, మా హీరో గారే నా ముందర ఉంటారు గంట సేపు.
అవును.
సో ఆ గంట సేపు ఉండడం ఇంపార్టెంటా, ఆయన సినిమాలో ఒక్క నిమిషం ఉండడం ఇంపార్టెంటా?
అవును.
సో అందుకని చెప్పేసి నేను యాక్టింగ్ గీక్టింగ్ అన్నీ బంద్ చేసేసిన, యాంకర్ అయిపోయినా.
అంటే రవితేజ గారు ఛాన్స్ ఇచ్చినా చేయవా మరి? రవితేజ గారు ఛాన్స్ ఇస్తే చేస్తావా?
ఆయన నేను ఇచ్చినా నేను చెయ్య.
ఎందుకు?
మనకి ఇష్టమైన వాళ్ళకి మనం దూరంకి వెళ్ళి చూసుకొని హ్యాపీగా ఉండాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం అనుకో, వాళ్ళు మనల్ని ఏదో డిప్రెషన్ నుండి తిట్టొచ్చు, ఫ్రస్ట్రేషన్ నుండి కొట్టొచ్చు, మైనస్లు తెలిసిపోతే ఇష్టం చచ్చిపోతుంది. సో ఎప్పుడే కానీ మనకి ఇష్టమైన వాళ్ళకి మనం దూరం ఉండే చూసుకొని హ్యాపీ ఫీల్ కావాలి, కానీ దగ్గరకు పోవద్దు. పోయినా జస్ట్ అట్లా పోయి షేక్ హ్యాండ్ ఇచ్చి జప్పమని వెళ్ళిపోవాలి.
ఓకే. అలా నీ లైఫ్లో ఎవరైనా అమ్మాయి ఉందా దూరం నుంచి ఆరాధించుకునే?
చి చి ఎవరు లేరు. అయ్యా నాకు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నా లైఫ్ ఉంది ఒకటి, నా కోసం చాలా సాక్రిఫైస్ చేసింది, నాకు బ్యాక్ బోను. ఈరోజు నేను ఇలా ఉండడానికి రీజన్ కూడా తనే. చాలా డీసెంట్, మంచిగా ఫుల్ డ్రెస్ వేసుకుంటుంది, మంచిగా చున్నీలు వేసుకుంటుంది, పద్ధతిగా ఉంటుంది, సెల్ ఫోన్ వాడదు, చాలా బాగుంటుంది, రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతుంది.
ఓకే. ఓకే.
ఒక అన్న అంటే ఇంట్లో చుట్టాలు వెళ్తే ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తుంది, మంచిగా ఉంటుంది. సో ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నా బ్యాక్ బోను, నా లైఫ్. ఈరోజు నేను ఇలా స్టైల్గా ఉన్నా, నేను ఈరోజు ఇలా మాట్లాడగలుగుతున్నా, నేను ఇంత ఫ్రీగా ఇంటర్వ్యూలు చేయగలుగుతున్నా, ఇన్ని కంటెంట్స్ చేయగలుగుతున్నా అంటే నాకంటూ ఒక లైఫ్ ఉంది. ఇక అంతే. ఈ లవ్వులు అనేది నా ట్రాజెడీ వరకు ఉండదబ్బా. లవ్ అనేది జస్ట్ ఫర్ టైం పాస్. నాకు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకే ఒక లవ్ ఉంది, చాలా జెన్యున్గా ఉంది, చాలా ప్యూర్గా ఉంది, చాలా డెడికేషన్గా ఉంది. అది చాలు నాకు. నాకు ఇప్పుడు లవ్ వద్దురా నాయనా, ఇప్పుడు లవ్ వద్దు నాకు.
ఉంది అంటున్నారు, మళ్ళీ లవ్ వద్దు అని అంటున్నారు.
ఇప్పటి లవ్ వద్దంటున్నా, ఇప్పటి లవ్ ఇప్పటి లవ్ వద్దు నాకు.
అర్థమైనట్టు అర్థం కానట్టు తెలివిగా సమాధానం ఇస్తున్నావు.
అప్పటి నుంచి ఒక లవ్ ఉంది అంటే నా లైఫ్లో నేను ఎవరిని మోసం చేయలే, అన్యాయం చేయలే కాబట్టి నా లైఫ్లో నాకు కావాల్సింది నాకు ఉంది.
ఓకే.
సో నేను హ్యాపీ. నాకు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి లవ్ ఉంది కాబట్టి నేను హ్యాపీ.
ఓకే.
ఒకవేళ ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటే ఎవరి లవరు నాకు లవర్ అయ్యేది.
<chuckles> నువ్వు ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్, ఒక యాక్టింగ్‌గా కూడా నువ్వు లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్నావు. ప్లస్ ఇప్పుడు లాస్ట్‌కి యాంకర్ అయ్యావు. చాలామంది యాక్టింగ్ కోసమని హైదరాబాద్ వరకు వచ్చి రోడ్ల పైన తిరుగుతూ అసలు ఆ వే ఏంటో తెలియక చాలా కష్టాలు పడుతున్నారు చాలామంది. అలాంటి వాళ్ళకి నువ్వు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఒకప్పుడు సినిమాలకు రావాలంటే చాలా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు ఈజీ అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక హీరోకి మెసేజ్ పెట్టు, ఇమీడియట్లీ రిప్లై ఇస్తాడు ఆయనకు టైం ఉంటే.
ఓకే.
ఒక హీరోయిన్ పెట్టు, రిప్లై ఇస్తారు. ఒక మనిషి ఎప్పుడైనా యాక్టర్ అవ్వాలని ఎందుకు అంటాడు? నేను ఫేమ్ అవ్వాలి, నన్ను అందరు గుర్తుపట్టాలి, నన్ను వచ్చి ఒక ఫోటో అడగాలి, అని ఒక ఆశ ఉంటుంది.
అవును. అవును.
ఇవాళ రేపు ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసే వాళ్ళు కూడా గుర్తుపడతారు, ఫోటోలు దిగుతారు కదా.
అవును.
సో సినిమానే అవసరం లేదు కదా. నీకు నిజంగా సినిమాలో యాక్టింగ్ చేసి నా టాలెంట్ నేను ప్రూఫ్ చేసుకోవాలి, నేను ఒక క్వాలిటీ మెయింటైన్ చేయాలనుకుంటే మీకు నిజంగా టాలెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఛాన్సులు వస్తాయి. మీరు యాక్టింగ్ క్లాస్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు యాక్టింగ్ క్లాస్లో జాయిన్ అయితే నీకు టాలెంట్ లేనట్టే. ఒక యాక్టింగ్ క్లాస్కి నువ్వు డబ్బులు ఇచ్చి నువ్వు యాక్టింగ్ నేర్చుకుంటున్నావు అంటే నీకు టాలెంట్ లేదు, నువ్వు టాలెంట్ నేర్చుకుంటున్నావు.
ఓకే.
నీలో టాలెంట్ ఉంటే నువ్వు యాక్టింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
నువ్వు యాక్టింగ్ క్లాస్కి పెట్టే ఆ ముప్పై వేలు అవే ముప్పై వేలు నువ్వు నీ మెయింటెనెన్స్ చేసుకో. మంచి బట్టలు కొను, మంచి షూస్ కొను, మంచి ఆఫీస్కి వెళ్ళు, ఆడ కనుక్కో సినిమా ఆఫీస్లో ఏడున్నో తెలుసు.
ఓకే.
ఇవాళ రేపు గూగుల్ చేసినా తెలుసు. ఇప్పుడు రాజమౌళి సార్ ఆఫీస్ ఏడుందో తెలుస్తుంది.
అవును. అవును.
రాజమౌళి సార్ ఏం సినిమా తీస్తుండు, దానికో కాస్టింగ్ డైరెక్టర్లు ఎవరు కనుక్కో. అన్న నేను ఇట్లా క్యారెక్టర్ చేయాలనుకుంటున్నా, ఇది నా ప్రొఫైల్ అన్న, ఇది నా నంబర్ అన్న, ప్లీజ్ అన్న మీ నంబర్ ఇవ్వండి.
ఓకే. ఓకే.
పొద్దున్న సాయంత్రం ఒకటి గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ వేసేసి అలా గుర్తుకుంటుంది, క్యారెక్టర్స్ వస్తాయి.
ఓకే.
అంతేగాని యాక్టింగ్ క్లాసులలో జాయిన్ అవ్వకండి, చాలా మోసం చేస్తారు. దానివల్ల సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. కొంతమంది చెత్త సాలేగలు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీని భ్రష్టపరచడానికి వచ్చారు. సో యాక్టింగ్ క్లాసులు ఎందుకు చెప్పు? నీకు యాక్టింగ్ రానప్పుడు నీకు టాలెంట్ లేనట్టే కదా.
అంతే.
నువ్వు యాక్టింగ్ క్లాస్కి వెళ్ళి నేర్చుకుంటే నువ్వు టాలెంట్ ఉన్నట్టు ఎట్లా? సో ఫస్ట్ యాక్టింగ్ క్లాస్ వాళ్ళకి వంగబెట్టి మీ స్టైల్లో మీరు ఇచ్చేసేయండి, చక్కగా అవుతారు.
<chuckles> ఓకే. చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు ఆహ్, క్రిస్టియన్స్ మీద ట్రోల్స్ వేయడం, ఇష్టమొచ్చినట్టు వాళ్ళ సాంగ్స్‌కి కూడా నచ్చినట్టు చేస్తున్నారు. వీటి మీద నీ ఒపీనియన్ ఏంటి?
నేను జనరల్గా కంటెంట్ లేకుండా ట్రోల్ చేసే వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళని పిలుస్తా. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాలోకి రాకుండా బార్డర్లో మిలిటరీ వాళ్ళు కాపాడుతున్నారు.
అవును.
మన బార్డర్ లోపల డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కాపాడుతున్నారు.
అవును.
ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ తోక తెలియదు, తొడమం తెలియదు, జస్ట్ ఇట్లా ఫేస్ మీద పెడతారు, వదులుతారు. ఇప్పుడు క్రిస్టియన్స్లో కూడా చాలామంది ఫేక్ పాస్టర్లు ఉన్నారు. నేనే చెప్తున్నా, క్రిస్టియన్స్లలో ఫేక్ పాస్టర్ గారికి బట్టలు ఊడదీసి కొట్టండి.
ఓకే.
ఒక దేవుడు కార్యం చేస్తే అది ఆటోమేటిక్ చేస్తే ఇట్లా పట్టంగానే పడిపోడు, ఇట్లా అనంగానే కళ్ళు రావు. కొంతమంది ఫేక్ పాస్టర్లు పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి అట్లా చేసి క్రిస్టియన్స్ పేరు ఖరాబ్ చేస్తున్నారు.
అవును.
ఓకే, వాళ్ళకి ట్రోలర్స్ ట్రోల్ చేస్తున్నారు. ఓకే, నేను ఏమంటున్నా అంటే ఒక పాస్టరు అట్లా చేసి ఆ పాస్టర్ని తిట్టండి, ఆ పాస్టర్ని కొట్టండి, ఆ పాస్టర్ వంద వీడియోలు పెట్టండి, కానీ క్రిస్టియన్స్ని మొత్తం తిట్టకండి.
ఓకే.
ఎందుకంటే అందరు ఒకేలాగా ఉండరు, ప్రతి దాంట్లో మైనస్లు ఉన్నాయి, ప్లస్ ఉన్నాయి.
అవును.
సో క్రిస్టియన్స్లో ఒక పాస్టర్ మీకు ఫేక్ అనిపించిందా వాని గురించి తిట్టండి, క్రిస్టియన్స్ని మొత్తం తిట్టకండి.
అవును.
ఇప్పుడు ప్రచారం చేస్తారో వాళ్ళకి పిలిచి చెప్పండి, అమ్మ ఇది పద్ధతి కాదు, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు.
అవును.
కానీ మనిషి మనిషే కదా, ఒక మనిషికి ఒక మనిషి మోటివేట్ చేస్తే వాడు మోటివేట్ అయిపోయి అదే మైండ్లో ఉంటాడు. ఇప్పుడు ఒక మనిషి బయటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు అంటే వాడు ఏ విధంగా మోటివేట్ అయ్యిండో తెలియదు, మీరు వాడిని పట్టుకొని దన్న దన్న కొడితే ఏమొస్తుంది, అవునా కదా?
అవును.
సో దయచేసి ఇట్లా ఎవరన్నా ప్రచారానికి వస్తే వాళ్ళకి మీరు చెప్పండి, సంజాయించండి, పంపించండి, కొట్టకండి.
అవును.
ఎందుకంటే వాని లైఫ్లో ఎవరెవరు ఉన్నారో ఎవరెవరో తెలియదు, వాడు చచ్చిపోతే వాని ఫ్యామిలీ ఆగమవుతుంది. ఒక ఫేక్ పాస్టర్లో చాలామంది ఉన్నారు, నేను చెప్తున్నా. అలాంటి ఫేక్ పాస్టర్ గారిని ఇష్టం వచ్చినట్టు చెప్పుతో కొట్టండి, బట్టలు ఊడదీసి కొట్టండి.
అవును.
జెన్యున్ పాస్టర్ల పేరు ఖరాబ్ చేస్తారు.
ఒక పాస్టర్ ఇట్లా మంత్రాలు చేసినా ఇమ్మీడియట్లీ వాని మీద పది ట్రోల్స్ కాదు కదా, వాని ఇల్లు తెలుసుకొని వాని ఇల్లు మొత్తం కాల్చేయండి, సెట్. ఇంకా కొంతమంది బ్రదర్స్, మన హిందూ బ్రదర్లకు ఒకటే చెప్తున్నా, రీల్స్ కోసము దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఫేమస్ అవుతారు.
అవును.
ఇప్పుడు సింపుల్గా ఇప్పుడు ఒక దేవుని పేరు తీస్తే ఒకటి చెడ్డుగా చేసినా కూడా వానికి మనం మంచి చేయాలి.
అవును.
అరే నువ్వు ఇట్లా చేయకరా భయ్, ఎందుకు ఖరాబ్ చేసినావు అని చెప్పేసి చెప్పాలి. అవునా కదా? ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.